No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి ఒక పెట్ట ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా టాప్ క్వాలిటీ అండి, చాలా మంచి బ్లడ్ లైను, పెద్ద దొడ్లో సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. వీటి యొక్క క్వాలిటీలు కూడా అలా అలాగే ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ పెట్ట మరియు పుంజు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న ముసలి గారి కోళ్ళు అంటేనే క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం, ఆ తర్వాత పుంజుకు సంబంధించిన వివరాలు చెప్తాను. ఇది వచ్చేసి ఫుల్ రిచ్ వాటం కలిగిన heavy size top quality Bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పెట్ట ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి కన్నె పెట్టండి. కన్నె పెట్టప్పుడే సైజు ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. పెట్ట యొక్క వాటం కానీ సైజు కానీ కలర్ కానీ మొహం కానీ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. పెట్ట యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్ట ఫ్రెండ్స్. పెట్ట యొక్క రంగు వచ్చేసి డేగ పెట్ట. పెట్ట యొక్క సైజు చూసుకున్నట్లయితే పెట్ట సైజే దగ్గర దగ్గర పుంజు సైజ్ అండి, ఇరవై రెండు అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి నిక్కచ్చిగా మూడున్నర కేజీలు అండి, బరువు మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. కన్నె పెట్ట, ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ కలిగిన పెట్ట, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉంది. వయసు వచ్చేసి పది నెలలండి, టెన్ మంత్స్ పెట్ట యొక్క వయసు వచ్చేసి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Four thousand six hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇకపోతే నెక్స్ట్ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పుంజు నల్లకట్టు అబ్రాస్ అండి. నల్లకట్టు అబ్రాసు, రిచ్ వాటం కలిగిన కోడి. ఇది కూడా చాలా పెద్ద దొడ్ల కోడిగా చెప్తున్నారు. Full breeding quality, hundred percent breeding వాడుకునే కోడిగా చెప్పడం జరిగింది. సైజ్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలండి. సన్న చిలకడ, సన్న మొహం, బాగుంది కోడైతే. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నెలలండి, టెన్ మంత్స్ పటాపుంజుగా చెప్తున్నారు. బ్రదర్ అయితే మనతో ఖచ్చితంగా చెప్తున్నారండి, హండ్రెడ్ పర్సెంట్ బ్రీడింగ్ వాడుకునే కోడిగా చెప్తున్నారు. పెద్ద రెక్క కానీ పెద్ద వెన్ను కానీ మొహం కానీ చాలా బాగుంటుంది. బ్రీడింగ్ క్వాలిటీ లక్షణాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫార్మ్స్ నుండి ఫ్రెండ్స్. ఈ రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. మీకు ఈ పుంజ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. క్వాలిటీలు మాత్రం ఎక్కడా కూడా డోకా లేదని చెప్పి మరీ మరీ వివరించి చెప్పారండి. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. టైంపాస్ కాల్ చేయొద్దు, కొంచెం అటు ఇటుగా ఒక వంద అటు ఇటుగా తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. Thank you friends. మరి సబ్స్క్రైబ్ అవ్వండి. జై శ్రీరామ్.